గత 8 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు ప్రజలకు ఒరిగిందేమి లేదు, జరిగిందేమి లేదు. ప్రజలు చలవతోటి ప్రజలు మీకు అవకాశం ఇస్తే ఈ 8 నెలల పాలనలో ప్రజలకు చేసింది ఏందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తా ఉన్నాం. కేసీఆర్ గారు గత 10 ఏళ్లలో 24 గంటల కరెంటు కానీ, రైతుకు పంట పెట్టుబడి కానీ, ప్రాజెక్టులు కట్టి నీళ్లు కానీ, ఇలా ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి కానీ, వృద్ధులకు 4000 పింఛను కానీ, ఇలా ఆడపిల్ల జన్మిస్తే 13,000 రూపాయలు కానీ, కేసీఆర్ కిట్టు కానీ, అనేకమైనటువంటి గొప్ప పథకాలతోటి 10 సంవత్సరాలు ఉత్సాహంగా ఉరకలెత్తించినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం ఎట్లా ఉండే, ఈ 8 నెలల పాలనలో, రాక్షస పాలనలో రాజ్యం ఏలుతున్నటువంటి రాక్షసులు పవర్ ఎంజాయ్ చేస్తున్నారు తప్ప ప్రజల కష్టాలు కానీ, ప్రజల సుఖాలు కానీ, ప్రజల యొక్క బాగోగులు కానీ పట్టించుకున్నటువంటి పాపాన లేదు కాంగ్రెస్ నాయకులు. ఇలా దానిలో భాగంగా rajanna sircilla జిల్లా అధ్యక్షులు తోటాగయ్య గారు డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో అధికార పార్టీని ప్రతిపక్షాలు ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ప్రజల యొక్క హక్కులను కానీ, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కానీ అడిగేటువంటి హక్కు ప్రతిపక్ష పార్టీలకు, ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు ఉంటుందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. దానిలో భాగంగా మొన్న సిరిసిల్లలో గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు తోటాగాయ గారు ప్రెస్ మీట్ పెడితే దాని మీద నిన్న కానీ మొన్న కానీ రాజకీయ పరిజ్ఞానం లేని చిల్లర నా కొడుకులు, రాజకీయ పరిజ్ఞానం లేని చిల్లర నా కొడుకులు, తోటాగయ్య అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి బిడ్డ. తోటాగయ్య గురించి మీరు ఏం మాట్లాడిరో బిడ్డ, మీ సంగతి అంత తెలుస్తాం. ఇలా తోటాగయ్య ఉద్యమకారుడు, విప్లవ పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తి తోటాగయ్య. తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు పోరాటం చేసినటువంటి వ్యక్తి తోటాగయ్య. తోటాగయ్యకు చరిత్ర ఉన్నది బిడ్డ. మీ చరిత్ర ఏంది? మీరు నిన్న మాట్లాడిన మాటలేంది బిడ్డ? మీ మాటలు వెనక్కి తీసుకోకుంటే మిమ్మలను తరిమి కొడతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒకడు ముస్తాబాద్లో మాట్లాడతాడు, చిల్లర నా కొడుకు, రాజకీయ ఉనికి లేని నా కొడుకు, ప్రజాస్వామ్యంలో పరిజ్ఞానం లేని నా కొడుకు. ఒకడు గంభీరాపేటలో మాట్లాడతాడు. గంభీరాపేటలో మాట్లాడినప్పుడు అరే తిరుపతిగా నీ చరిత్ర ఏంద్రా, నువ్వు రైతులను దోసుకొని బోర్లేసి రైతుల రక్తం తాగినటువంటి చరిత్ర నీది, పత్తాలాటలో పేకాటలో దొరికినటువంటి చరిత్ర నీది తిరుపతిగా, నీ బ్రోతర్ కేసులో దొరికినటువంటి వ్యక్తి నువ్వు తిరుపతిగా. నీకు ఆగన్నకు పోలికుందా? భూమికి ఆకాశానికి పొంతనలేని పోలిక నీది తిరుపతి. ఏం మాట్లాడుతున్నావు? మాకు కూడా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడేటువంటి నోరుంది, కానీ మాకు నేర్పినటువంటి జ్ఞానం, మాకు నేర్పినటువంటి సంస్కారం, మా నాయకుడు కేసీఆర్ గారు నేర్పినటువంటి సంస్కారం అది కాదు. ఇలా మీరు అధికారంలో ఉన్నారు, బ్యాలెన్స్ గా వ్యవహరించాలి, పద్ధతిగా ఉండాలి. బిడ్డ మీరు నోరు వారేసుకుంటే ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ అయినటువంటి అతిపెద్ద పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ, 60 లక్షల మంది సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ బిడ్డ. ఇవాళ కార్యకర్తల జోలికి కానీ మీరు వచ్చినట్లయితే మీ సంగతి చూస్తాం, మీ అంత చూస్తాం బిడ్డ. మీరు ఏం మాట్లాడుతా ఉన్నారు? ఇలా మా నాయకుడిని పట్టుకొని, ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి గొప్ప నాయకుడిని పట్టుకొని ఒక నాయకుడు ఒక లుచ్చనా కొడుకు అంటాడు, కుక్క అంటాడు. కేటీఆర్ పట్టుకొని ఎక్కడున్నావేనో ఎక్కడ పోయినా కుక్క అని మాట్లాడతారు. ఇలా కేటీఆర్ లేనిది సిరిసిల్ల అభివృద్ధి లేదు. ఇలా సిరిసిల్లకు తెచ్చింది ఏంది? ఇలా 8 నెలలు కాంగ్రెస్ పార్టీ తెచ్చింది ఏంది అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ప్రజాస్వామ్యంలో ఇలా ప్రతి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి పనిని అడిగే హక్కు ఇలా ప్రతిపక్ష పార్టీ నాయకులకు మాకు ఇలా సందర్భంగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బిడ్డ మీ ఆ ముస్తాబాలో మాట్లాడిన నాయకుడు ఎవడో కానీ ఇప్పటికైనా మీ మాటలు వాపసు తీసుకోవాలి. అదే తిరుపతి కేటీఆర్ పట్టుకొని ఎక్కడున్నావేనో ఎక్కడ పోయినా కుక్క అని మాట్లాడతారు. ఇలా కేటీఆర్ లేనిది సిరిసిల్ల అభివృద్ధి లేదు. ఇలా సిరిసిల్లకు తెచ్చింది ఏంది? ఇలా 8 నెలలు కాంగ్రెస్ పార్టీ తెచ్చింది ఏంది అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ప్రజాస్వామ్యంలో ఇలా ప్రతి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి పనిని అడిగే హక్కు ఇలా ప్రతిపక్ష పార్టీ నాయకులకు మాకు ఇలా సందర్భంగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బిడ్డ మీ ఆ ముస్తాబాలో మాట్లాడిన నాయకుడు ఎవడో కానీ ఇప్పటికైనా మీ మాటలు వాపసు తీసుకోవాలి. అదే తిరుపతి కానీ ఇప్పటికైనా మీ మాటలు వాపసు తీసుకోవాలని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా మేం చెప్పలేదు, మీ ముఖ్యమంత్రి చెప్పిండు. ఏమన్నాడు? ఇలా రైతు బంద్ చేస్తాన్నాడు. రైతు బంద్ చేయలేదు, వరకు రైతు బంధు దిక్కులేదు. ఇలా రైతు బంధు ఒక పంట రైతు బంధు దిక్కులేదు. 2 నెలల పింఛని ముసలి పింఛని దిక్కులేదు. ఇలా 2 నెలల పింఛని ఇలా రైతు బంధు పైసలు ఆబట్టి ఇలా రుణమాఫీ పేరు మీద రుణమాఫీ తీసుకొచ్చిండ్రు. ఇలా ఎక్కడిది మీది? ఇలా ఏమైంది? మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఇలా రైతులకు ఇలా వడ్లకు 500 బోనస్ ఇస్తామని మీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇలా ఇలా నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. అనేకమైనటువంటి దొంగ హామీలతోటి ఇలా అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఇలా మీరు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మీకు మాట్లాడే నైతిక విలువలు కానీ నైతిక హక్కు కానీ లేదు. బీఆర్ఎస్ పార్టీని విమర్శించే హక్కు మీకు లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉద్యమకారుడు, ప్రతి వ్యక్తికి చరిత్ర ఉంది. ఇలా బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి చరిత్ర ఉంది. ఇలా మీరు అనవసరమైనటువంటి మాటలు, దుర్భాషలు మాట్లాడొద్దని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వంలో మీరున్నారు, పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోండి. మీకు మేము సహకరిస్తాం. మొన్న కూడా చెప్పడం జరిగింది, మళ్ళీ చెప్తున్నాం. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చండి తప్ప మీరు ఏదో ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడతామంటే మీరు డెమోక్రసీలో ప్రతి వ్యక్తికి మాట్లాడే హక్కు ఉంది, కానీ ఒక పద్ధతి, ఒక రీతిగా మాట్లాడే మాట మాట్లాడండి. లేకుంటే మాత్రం బిడ్డ మీరు మరొకసారి ఇంకొకసారి పిచ్చి పిచ్చి ప్రగల్భాలు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కానీ మీరు అవాకులు చవాకులు పేలినట్టయితే బిడ్డ మిమ్మల్ని భౌతిక దాడులకు దిగుతామని సందర్భంగా హెచ్చరిస్తూ తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.